అమ్మవారి కళ్యాణ తలంబ్రాలు ఎలా సిద్ధం చేస్తారో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ నెల ఫిబ్రవరి 11వ తారీఖు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణం. పెనుకంచుప్రోలులోని శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉంది. పూర్వకాలం నుంచి సాంప్రదాయంగా వస్తున్న కళ్యాణం తిలకించేందుకు వచ్చిన భక్తులు ఈ తలంబ్రాలను పంపిణీ చేస్తున్నారు. పెనుగంచిప్రోలులోని శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ తలంబ్రాలకు ఎంతో విశిష్టత ఉంది. పూర్వకాలం నుంచి సాంప్రదాయంగా వస్తున్న కళ్యాణం తిలకించేందుకు వచ్చిన భక్తులకు ఈ తలంబ్రాలను పంపిణీ చేయనున్నారు. శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం ఈ నెల 11వ తేదీన జరగనున్నది. నేపథ్యంలో అమ్మవారి కళ్యాణానికి ఉపయోగించే తలంబ్రాలను ఆలయంలో వేద పండితులు వేద మంత్రోచ్చారణల నడుమ సాంప్రదాయబద్ధంగా గ్రామ ముత్తైదువుల చేత అమ్మవారి తలంబ్రాలు సిద్ధం చేయిస్తారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వాహకులు తిరుపతమ్మ దోసిట కెంపులు బ్రోవై గోపయ్య దోసిట నీలపు రాసై ఆణిముత్యాలే తలంబ్రాలుగా ఇరువులు మెరిసే గోపయ్య సమేత తిరుపతమ్మ కళ్యాణము చూద్దాం రారండి అంటూ గోపయ్య సమేత తిరుపతమ్మ కళ్యాణంలో తలంబ్రాల విశిష్టతను వివరించారు. ఈ నెల 11వ తేదీన జరగనున్న శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం పెనుగంచిప్రోలులో జరిగే కళ్యాణాన్ని తిలకించిన పుణ్యాత్ములారని శాస్త్ర చెబుతున్నాయి. స్వామివారు కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలను పొందేందుకు భక్తులు ఆసక్తిగా కనబరుస్తారు. స్వామి అమ్మవారి నుదిటిపై జాలు వారే తమ చెమటపై చల్లుకుంటే ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయని వారి విశ్వాసం. అలాంటి తలంబ్రాలను పొందేందుకు భక్తుల రద్దీ ప్రతి ఏడాది పెరుగుతుంది. దీంతో ఈ సంవత్సరం చాలామంది రావచ్చు అని అంచనా. పెనుగంచిప్రోలు మాత్రమే ప్రత్యేకం. అక్షంతలు అంటే శాశ్వతమైనవి, నశించిపోని సుఖాలను కలుగజేసేవని పండితులు చెప్తున్నారు. వధూవరులు జీవితాంతం ఒకరినొకరు సహకరించుకుంటూ సుఖశాంతులతో గడపాలని కోరుకుంటూ ఇలా ఒకరి తలపై మరొకరు అక్షింతలు వేసుకుంటారు.
అయితే ఆది దంపతులైన శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ శిరస్సులపై నుంచి జాలువారే ఈ తలంబ్రాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముత్యం చంద్రునికి గుర్తు. చంద్రుడు మనస్సుకు అధిపతి. మనస్సు ప్రశాంతత కలిగించేవాడు చంద్రుడు కనుక అతడికి గుర్తుగా ముత్యాలను తలంబ్రాలలో కలుపుతారు. ఆలుమగల దాంపత్యం మనస్సుపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇలా ముత్యాలు కలిపిన తలంబ్రాలను శిరస్సుపై పోసుకోవడం ద్వారా వారి మధ్య మరింత అనురాగం పెంపొందుతుంది. అన్యోన్యంగా జీవించడానికి ప్రతీకగా చేబ్రోలు పెనుగంచిప్రోలులోని ముత్యాల తలంబ్రాలను శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ తిరుకల్యాణోత్సవంలో ఉపయోగిస్తామని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.